తుఫాను ప్రాంతాల పర్యటన పేరుతో నారా చంద్రబాబు నాయుడు ఫోటోలకు పోజులు ఇచ్చేందుకే తిరుగుతున్నాడని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆరోపించారు. ఆయన క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆయన పర్యటన ఎలా ఉందంటే ఒక్క రైతు లేకుండా కేవలం ఆ పార్టీ ఇన్ఛార్జీలు, విద్యార్థులను పెట్టుకొని పర్యటన చేస్తున్నారని, రైతులు ఎవరు తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో పర్యటిస్తున్న చంద్రబాబు దగ్గరకు వెళ్లడం లేదని ఆయన పేర్కొన్నారు. రైతులకు ఏమి కావాల్సింది ప్రభుత్వం ఇస్తుందని, ఇప్పుడు కేంద్ర బృందాలు పర్యటన చేస్తున్నాయని, తగు చర్యలు తీసుకుంటామని ఆయన పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు పర్యటనలో ఫోటోగ్రాఫర్లు పక్కకు జరగండి, మీడియా ఓ పక్కకు జరగండి, యువత తన కోసం ఉప్పొంగి వచ్చారంటూ ప్రసంగాలు ఇవ్వడం తప్ప ఇంకేమీ లేదని ఆయన పేర్కొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టాడు. ప్రెస్ మీట్ పెట్టి అసలు కరువుల్ని, తుఫానుల్ని ఏ విధంగా ఎదుర్కోవాలనేటువంటిది నన్ను చూసి నేర్చుకోవాలి అని చెప్పి చెప్పాడు. దానిలో భాగంగా అనేక రకాలైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. చంద్రబాబు నాయుడు వ్యాఖ్యలు చూస్తే చంద్రబాబు నాయుడికి పూర్తిగా పిచ్చి పట్టింది అనేటువంటిది చెప్పకనే చెప్పేటువంటి పరిస్థితి. చంద్రబాబు పక్కన ఉన్నటువంటి వాడికి కూడా చంద్రబాబు నాయుడికి ఇంతవరకు పిచ్చి పట్టింది, ఆ పిచ్చి కాస్త ముదిరింది అనిపించేటువంటి పరిస్థితి. సంబంధం లేనటువంటి వాటిల్లో నేను క్రెడిట్ కొట్టేయాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన ఏదైతే నువ్వు చేస్తావో ఇప్పటికైనా నువ్వు వాటికి స్వస్తి పలికితే బాగుంటుంది అనేటువంటిది ఒక విషయం. ఇది మొన్న జరిగినటువంటి తుఫాన్ ఏదైతే ఉందో మిగ్జాం తుఫాన్లో రైతులు చాలా నష్టపోయారు. రైతుల గురించి ప్రభుత్వం పట్టించుకునేటువంటి పరిస్థితిలో లేరు అని చెప్పి. రైతులు నష్టపోయింది ఎవరు ప్రభుత్వం? ఎవరు రైతులకు సంబంధించినటువంటి ప్రభుత్వ వైఫల్యం వల్ల రైతులు నష్టపోయారని చెప్పి ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావే. ఆ రోజు రైతులకు సంబంధించి రుణమాఫీ చేస్తానని చెప్పి చెప్పినప్పుడు నీ వల్ల రైతులు నష్టపోయినప్పుడు ఆ రోజు నీకు అనిపించలేదా? నేను తీసుకున్నటువంటి నిర్ణయం నేను ప్రకటించి హామీ చేయకుండా రైతులను మోసం చేశానే, దాదాపుగా ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలకి రైతులను మోసం చేశానే, కాబట్టి నా వైఫల్యం వల్ల రైతులు నష్టపోయారనేటువంటి ఆలోచన ఆ రోజు ఏ రోజైనా కలిగిందా నీకు? ఐదు సంవత్సరాలు పరిపాలించు. నీ ఐదు సంవత్సరాల్లో కరువు ఏదైనా తప్పిదారి వస్తే విపరీతమైనటువంటి వరదలు, ప్రకృతి వైపరీత్యాలు తప్ప రైతు అనేవాడు సజావుగా సాఫీగా తొమ్మిది సంవత్సరాలు కానీ మొన్న ఐదు సంవత్సరాలు కానీ పద్నాలుగు సంవత్సరాల కాలంలో మరీ మొన్న రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కరువు ఈ రాష్ట్రంలో విలయతాండమాడింది. రైతులు అసలు పంటలు వేసుకోలేకపోయారు. రైతులు వ్యవసాయం గురించి మర్చిపోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. రైతులు పాపం పొలాలను వదిలేసి ఊళ్ళు వదిలి వెళ్ళిపోయారు, వలసలు వెళ్ళిపోయారు. నీ జీవానికి నీ పాదం కనీసం అనేక సందర్భాలు చెప్పాము, ఏదైనా ఇటువంటి విపత్తు వచ్చినప్పుడు నువ్వు ఆపలేవు. నువ్వు చెప్పావు నేను తుఫానని సముద్రం అణిచివేశాను అని చెప్పి చెప్పావు.
అంతటి శక్తి భగవంతుడికి ఉంది తప్ప నీలాంటి వాడికి ఉంటుందని చెప్పి చెప్పి ఎవడో అనుకోడు. ఈరోజు ఎక్కడో అంతకుముందు హుదూద్ తుఫాన్ వచ్చింది, నాలుగు ఫోటోలు దిగినాడు, ఫోటోల్లో పోజులు ఇచ్చినాడు. దానివల్ల అంతా పాపం కష్టపడినటువంటి అధికారులు వెనక్కి వెళ్ళిపోయినారు, కష్టపడినటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు వెనక్కి పోయినారు, కష్టపడినటువంటి స్థానికంగా ఉండేటువంటి నాయకులు, వాలంటరీ ఆర్గనైజేషన్స్ పక్కకు వెళ్ళిపోయారు. నువ్వు సిగ్గు లేకుండా నాలుగు ఫోటోలు పెట్టుకుని నిలబడి రోజు ఆ ఫోటోలను ప్రచారం చేసి నువ్వే కష్టపడ్డట్టు, నీ వల్లనే దానికి సంబంధించినటువంటి రిలీఫ్ మెజర్స్ అన్ని పూర్తయినట్టు, నువ్వే సర్వమే వ్యవహరించినట్టు నువ్వు రాయించుకుంటే నీ వెనక తిండి తిప్పలు నిద్రాహారాలు మాని పనిచేసినటువంటి ఉద్యోగులు కానీ, మాని పనిచేసినటువంటి స్వచ్ఛంద సేవా సంస్థలు కానీ, మాని పనిచేసినటువంటి స్థానిక నాయకుల్ని కానీ, ప్రజాప్రతినిధులు కానీ, కార్యకర్తలు కానీ ఏ రోజైనా నువ్వు గుర్తించావు? గుర్తించినటువంటి పరిస్థితి ఉందా? కాబట్టి ఈరోజు నువ్వు ఒక్కసారి చూడాల్సింది, ఆలోచన చేయాల్సింది, నువ్వు ఎక్స్పర్ట్. కరువు నివారణ, తుఫాన్ నివారణలో నేను ఎక్స్పర్ట్ లాగా పనిచేశాను, నాకు నీతి ఉంది, నిజాయితీ ఉంది అని చెప్పి చెప్పు. ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు, నీ హయాంలో ఎంత నిధులు తెచ్చావు, కరువు మండలాలుగా ప్రకటించి చేతులు దులిపేసుకోవడం తప్ప కరువు మండలాలకు సంబంధించి ఆ కరువు మండలాల విషయంలో, వ్యవసాయ విషయంలో రైతులకు ఏమాత్రం అండగా నిలిచినటువంటి నేపథ్యం నీకుందనేటువంటిది చెప్పు, చెప్పడానికి ఏముంది? అందుకనే నువ్వు ఎక్కడా కూడా ఫిగర్స్ జోలికి పోవడం లేదు. కారణం ఏమిటంటే నీ బ్రతుకు బయటపడుతుంది కాబట్టి, నీ బండారం బయటపడుతుంది కాబట్టి. ఎంతసేపటికి ఈ ప్రభుత్వం వైఫల్యం చెందింది, నేను బ్రహ్మాండంగా చేశాను, దీని గురించి మాట్లాడుకోవడం తప్ప ఆత్మస్థుతి పరిణతితో బ్రతుకుతున్నావు తప్ప ఎక్కడన్నా ఇదిగో ఇతిమిత్తంగా దీనికి సంబంధించి ఇక్కడ నష్టపోయింది, ఈ నష్టాన్ని నేను ఈ విధంగా భర్తీ చేశా, అటువంటి నష్టమే ఏర్పడింది, ఈ ప్రభుత్వం దీంట్లో భర్తీ చేయలేక వైఫల్యం చెందింది అనేటువంటి మాట మాట్లాడలేకపోతున్నావు.